అందరూ ఏంట్రా అలా కొనుక్కుంటారు? అందరూ చచ్చిపోతారు. ఛీ, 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 ఛీ.
చచ్చిపోయేదానికి నీకు అద్దాలు ఎందుకురా? ఎందుకురా?
నాకు బాధ లేదురా, నా ప్రాణానికి ప్రాణం నా అద్దాలు తీసుకున్నందుకు నాకు బాధ ఉందిరా.
ఈ అనంతంలో అంతం లేనిదే ఈ యుగాంతం.
రంగారెడ్డి గుడేకెల్.
నా పేరు రామాంజనేయులు, గుడికెళ్ళు. ఏపీ వినోద్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమస్తే, నా పేరు రవిప్రకాష్ రెడ్డి, నాది కర్నూలు. మా ఏపీ ఏపీ వినోద్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
హాయ్ గాయ్స్, నా పేరు ఏపీ వినోద్. ఫస్ట్ టైం ఎవరైనా ఈ వీడియోస్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అట్టనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
హాయ్, నా పేరు రవి, కర్నూలు మాది. ఏపీ వినోద్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
హాయ్, నమస్తే అందరికీ. నా పేరు రాజు, మా ఊరు సొంత ఊరు గుడికల్. ఏపీ వినోద్కి సబ్స్క్రైబ్ చేయండి. ఏపీ ఏది పేరు?
వినోద్ ఛానల్.
నమస్తే, నా పేరు మహేష్, మాది ఏనుగుబాల. ఏపీ వినోద్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe A P Vinod channel.